ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు మనం డిస్కస్ చేసేది ప్రేతాలు కల్పించే స్వప్నాలు, వాటికి ప్రాయశ్చిత్తాలు. కొంతమందికి కలలు వస్తూ ఉంటాయి, భయంకరమైన కలలు, తట్టుకోలేమన్నమాట, అంత ఇదిగా ఉంటుంది. అఫ్కోర్స్ నేను సైతం కళ నిజమని భయపడే సందర్భాలు ఉన్నాయి. మెలకు రాగానే అమ్మ కళ నాది అని ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు అలా మీలో కూడా ఎవరికైనా అనిపించి ఉండొచ్చు. సో చూద్దాం ఇక్కడ ఏమన్నా మనకు వచ్చిన ఇటువంటివి. ఎవరి కోసమని భ్రమిస్తూ ఇన్ని పాపాలు చేసి ప్రేత యోనిలో పడిపోయి బాధలు పడుతున్నామని ఈ ప్రేతలు అనుకుంటాయో వారినే వచ్చి పట్టుకుంటాయి. ఓరి దేవుడ్డా, మనకు అంటే మన కోసం కష్టపడ్డ వాళ్ళు, మన కోసం ఇష్టంగా చాలా చేసినటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారే, వారికి ఒకవేళ ప్రేతాలు కనుక అయితే, మన కోసం మంచి చేసినటువంటి మన అమ్మ నాన్నలు, మన తాత వీళ్ళు మంచోళ్ళు కనుక అయితే వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోతారు, ప్రేతాలు ఆరు. కొంతమంది పాపాలు అవి చేస్తారు, ఎవరి కోసం ఏంటంటే వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని అంటుంటారు కదా, తీరా వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ప్రేతాలు అవుతారు కదా, వాళ్ళు ఎవరి కోసం ఇది ఎంత చేస్తారో వాళ్ళని వచ్చి పట్టుకుంటాయట. ఏ రకంగా? కళల రూపంలో రకరకాలుగా. సో చూడండి, తమ సతీ సుతుల, భార్య పిల్లలు, బంధుమిత్రుల చుట్టాలు వాళ్ళ కళలలో డ్రీమ్స్ భయంకరంగా అశ్వాలుగా, గుర్రాలుగా, ఏనుగులుగా, ఎద్దులుగా, వికృత రూపులైనటువంటి మానవులుగా. అమ్మో ఈయన అసలు అట్టున్నాడు ఎట్లా అనుకుంటా ఉంటాం మనం. హాలీవుడ్ సినిమాలో చూస్తాం కొన్ని అయితే అసలు వామిటింగ్ వచ్చిన ఫీలింగ్ అట్టుంటాయి అసలు కొన్ని అపీరెన్స్ అయితే. సో అలా కనిపిస్తూ ఉంటారట. ఎలా? కలలలో అలా కనిపించి మనల్ని భయపెడుతూ ఉంటాయి. కొంతమంది నిద్రపోతుండగా వచ్చి వారి శయ్యలను, మన నిద్రపోతుండగా మన యొక్క మంచాలు ఉంటాయి కదా, దాన్ని ఇష్టమైనట్టుగా అటు ఇటు అటు ఇటు తిప్పుతున్న ఫీలింగ్ అనమాట. దాంతో మనకు నిద్రలోనే రకరకాల కళ్ళు తెరిచిన, మీన్ దాన్ని ఏం చెప్పాలి, మతి భ్రమించినట్టు కావచ్చు, కళ్ళు తిరిగినట్టుగా అలా ఉంటూ ఉండేది. నిద్ర లేచి చూసుకుంటామా మనం, మన పక్క అంటే మంచం, మంచం మీద ఉన్నటువంటి బెడ్, మొత్తం బెడ్షీట్ లైక్ అన్నీ కూడా ఎట్లా పడితే అటువంటి అనమాట. మన అపీరెన్స్ తేడా ఉంటుంది, మన బెడ్ మీద ఉండే మొత్తం తేడా ఉంటాయి. ఇవన్నీ ఎలా ప్రేతాలు వచ్చి అలా చేస్తాయంట. కొందరికి తాము సంఖ్యలచే బంధించబడినట్టు కల వస్తే, మరికొందరికి చనిపోయిన వారు చనిపోయిన తమ వారు పరువు తక్కువ నిందనీయ వేషాలలో తిరుగుతున్నట్టుగా కల వస్తుంది. కొంతమందికి వాళ్ళని సంఖ్యలతో బంధించినట్టు కలలో వస్తుంది, మరికొంతమందికి చనిపోయిన వారు పరువు తక్కువతో ఉండి అండ్ చాలా లో అంటే వాళ్ళ వస్త్రాలు అవన్నీ కూడా చాలా చీప్గా వర్స్ట్గా ఉన్నట్టుగా ఉండి అటువంటి వేషాలను వాళ్ళు తిరుగుతున్నట్టు కలస్తూ ఉండేది. తింటున్న వారి నుండి అన్నాన్ని తామే లాగేసుకుని పారిపోతున్నట్టు, ఒకడు తింటున్నాడు అన్నాన్ని వీడే లాగేసుకుని పారిపోతున్నట్టు. దేవుడా ఇదేంట్రా నేను ఇలా చేశానా, వాళ్ళు తింటుందే లాగేసుకునేలేనా, అమ్మ బాబోయ్. తర్వాత దాహంతో ఆబగా నీరు త్రాగబోతున్న వారి నుండి ఆ నీటిని తామే లాగేసుకుని పారిపోతున్నట్టు కొందరు కలలు వస్తాయి. నేను కొంతమందికి అన్నదానం చేశాను, నేను ఎంతోమందికి నీళ్లు సప్లై చేస్తున్నాను ట్యాంకర్ల ద్వారా, నేనేంటి వాడు తినే అన్నాన్ని లాక్కోవటం ఏంటి, నేనేంటి వాడి దగ్గర నోటి కాడ నీళ్ళని లాగేయటం ఏంటి అని ఆ కలలు అల్లల్లాడిపోతూ ఉంటారట. ఇవన్నీ కూడా ప్రేతాల నిర్వాకాలే, అవన్నీ కూడా ఆ ప్రేతాలు అవి చేసేవే. ఓ రకంగా ఇవన్నీ కూడా పిశాచాలు అన్నట్టు, ఇవన్నీ కూడా ఆ పిశాచాల యొక్క విన్యాసాలే, అవి చేసేవే. మన సినిమాలో చూస్తూ ఉంటాం అట చేసి అట్ట చేస్తేవని. కాబట్టి గరుడ పురాణంలో వాళ్ళు తీసుకుని సినిమాలో పెడతా ఉంటారు. సో ఈరోజు ఇక్కడ తాపుతున్నా, రేపని రేపు డిస్కస్ చేద్దాం. ఎవరూ భయపడొద్దు, సినిమాలో చూస్తున్నాం కదా అవి ఎలా అయిందంటే ఇదిగో ఈ గరుడ పడి తీసుకున్నాం అన్నట్టు అనుకోండి. అండ్ బతికున్నప్పుడు మన అనుకున్న మనుషులు మన కోసం చేసే మంచి పనులు అయితే, వాళ్ళు మంచి వాళ్ళు అయితే వాళ్ళు ప్రేతాలు గారు, మనకి ఏ ఇబ్బంది రాదు. అది మాత్రం గుర్తుంచుకోండి.